హాయ్ అండి, నేను మీ curly sruthi. ఎలా ఉన్నారు? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను.
ఈరోజు మేము Trekking చేద్దామని Jena నుండి జెక్సిస ష్వైట్స్కి వెళ్తున్నాం. ఇంటి దగ్గర నుండి అయితే కార్లో స్టార్ట్ అయ్యాం. ఆ Car పార్కింగ్ ఇక్కడే చేసేసామండి. ఇక్కడ నుండే అండి మా Trekking స్టార్ట్ చేసాం. మీరు గమనిస్తే ఒక ఎల్లో లైన్ కనిపిస్తుంది. ఆ ఎల్లో లైనే మా Trekking పాత్ అండి. ఇదంతా మేము నడవబోతున్నాం. ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో చూద్దాం. నేనైతే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నా, మీరు కూడా ఉన్నారు కదా మరి. ఇదంతా Trekking చేసుకుంటూ వెళ్తే మా trekking final point Bastei bridge వస్తుంది. ఈ వ్యూ చూసారు కదా, ఎంత బాగుందో కదా. నాకైతే కళ్ళు చెదిరిపోతున్నాయి. మీరు కూడా ఒకసారి చూసేయండి. మేము ఆల్మోస్ట్ ఫోర్టీన్ కిలోమీటర్స్ Trekking చేసామండి. మీరు నమ్మరేమో అని ప్రూఫ్ కూడా పెట్టేశాను.
దారి వైట్ చున్నీతో దోచనాయదా. ఓయ్ ఓయ్.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము.
కొండల్లో వెంకటేశ్వర స్వామిని వెతుక్కుంటున్నావు అన్న, చాలా గ్రేట్ నువ్వు.
Thank you.
ఈరోజు మనము జెక్సిసెస్ స్వైట్స్ దగ్గర ఉన్నామండి. ఇంగ్లీష్లో వచ్చేసరికి జాక్సన్ స్విట్జర్లాండ్ ఎలా ఉంటుందో నేను కూడా ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నాను, లైక్ Trekking రూపంలో. మనం అందరం వెళ్దాము. ఇప్పుడు నాతో పాటు ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారండి. మేము మొత్తం కలిపి ఫైవ్ మెంబర్స్ వచ్చాము.
సాంపిగాడు సైకిల్కి ప్యాచీలు వేస్తాడు, అయితేనే ఫేమస్. సూరిగాడు చెరుకు రసం అమ్ముతాడు, తీయగుంటది. జిలానీగాడు దూదే ఎక్కుతాడు, మెత్తగా ఉంటది. బుజ్జిగాడు బ్లాక్ టికెట్లు అమ్ముతాడు, వెర్రీ రీజనబుల్.
సో అందరం కలిసి వెళ్దాం, వాళ్ళు కూడా ఫుల్ ఎంటర్టైన్ చేస్తారు. ఇది ఎలా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందని చెప్పారు. సో మేము కూడా వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నాము. ఇదే అండి మ్యాప్, చూడండి ఇక్కడ మ్యాప్ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ నుండి ఇట్లా వచ్చి ఇక్కడ ఇక్కడికి వెళ్తాము, Bastei దగ్గరికి వెళ్తాము. సో చూడండి మ్యాప్లో ఎక్కడెక్కడ ఏమున్నాయని క్లియర్గా ఉన్నాయి.
ఒకవేళ ట్రైన్లో రావాలి అంటే స్క్రీన్ పైన డీటెయిల్స్ మెన్షన్ చేశారు, చూసుకొని వచ్చేసేయండి. ట్రైన్ కనెక్షన్ తీసుకున్న వాళ్ళు ఈ రివర్ని క్రాస్ చేయాల్సి వస్తుంది. దానికోసం ఈ Ferry ఎక్కాలి. అది కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేశాను.
సో నేను చెప్పాను కదండి, బోట్ చూడండి అటు సైడ్ నుండి ఇటు వస్తుంది.
Trekking వద్దు అనుకుంటే డైరెక్ట్ వ్యూ పాయింట్ కోసం బస్ కనెక్షన్ తీసుకోవచ్చు. అది కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేశాను. ఒకవేళ Trekking చేయాలనుకుంటే Car పార్కింగ్ దగ్గర నుండి లేదా Ferry దిగాక స్టార్ట్ చేయొచ్చు. ఇదంతా కాదు అనుకుంటే డైరెక్ట్గా ఇంటి దగ్గర నుండి కార్లో వ్యూ పాయింట్కి వచ్చేయచ్చు. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది, అది కూడా నేను స్క్రీన్ మీద మెన్షన్ చేశాను, చూసేయండి.
ఇప్పుడు దాకా ఇదంతా నడిచి వచ్చాము, చూడండి వెళ్తున్నాము ఇప్పుడే అండి, కొండ ఎక్కబోతున్నాము.
Schnell schnell come schnell.
ఏదో తిడుతున్నా.
ఇక్కడ పాములు ఉంటాయా?
అన్నీ ఉంటాయి.
Germany లో పాములు ఉండవని విన్నానే. చాలా చాలా అంటే చాలా ఎత్తులో ఉందండి. ఎప్పుడైనా మీరు సేఫ్టీ కోసం ఇవి కూడా తెచ్చుకోండి, ఎందుకంటే సపోర్ట్ ఉంటుంది కర్రల్లాగా. ఇక్కడ ముసలోళ్ళు అని ఫీల్ అయిపోదు అని అవసరం లేదు, ఇవే చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయి.
ఏ మైక్, ఆ కోతులు చూడు ఎంత ఉల్లాసంగా ఉన్నాయో.
యా,
మనం కూడా మన గుడారాలకి చేరుకొని మధ్యాహ్నం మద్యపానంలో మునిగి తేలుదాం.
గుడారాలు. ఓహో, హలో హలో. ఆయన ఏందో షర్ట్ మొత్తం ఇప్పుకొని పోతున్నాడు, బాగా వేడిగా ఉన్నట్టుంది. అమ్మ, ఇక్కడ వాళ్ళ భార్య పేరు రాసుకున్నాడండి ఈ అన్న. ఆర్ అంటే ఎస్ అంటే ఇక్కడ చూసారండి మష్రూమ్ టైప్లో ఒకటి కనిపిస్తుంది.
రజిత, నేనే.
ఇది అంజీ, I think Anji మూవీలో అనుకుంటా నేను చూసాను. అక్కడ హీరోయిన్ తిని మత్తుగా ఉంటుంది కదా, ఇది తింటే మత్తు వస్తుంది అనుకుంటాను.
అది తింటే మత్తు కాదమ్మా వచ్చేది, క్రాంక్ అండ్ వాగన్ వస్తుందమ్మా. ఏది పడితే తినకూడదు.
చూడండి చాలా పైకి ఎత్తాను, చాలా ఎక్కాను, చాలా అలసటగా ఉంది, చల్లగా ఉంది, అయినా చలియట్లేదు. సో వెళ్తున్నాము ఇంకా రండి పైకి. స్టెప్స్ లాగా ఉన్నాయి, రాళ్ళు చాలా ఎత్తుగా ఉన్నాయండి, జాగ్రత్తగా నడవాలి ఇక్కడ నడిచేటప్పుడు కూడా. ఎవరైనా వస్తే ఇక్కడ మట్టి అడిగేస్తుంటే ఏదో చెక్క పౌడర్ ఉంటుంది కదా, దాని మీద అడిగేస్తున్నట్టుంది, తడిగా ఉంది ఇక్కడ చూడండి, పైకి లెగుస్తుంది. సో ఇలాంటి ప్లేస్లో చాలా జాగ్రత్తగా రావాలి.
అట్లా వెళ్ళొద్దు, జారి పడతావు. ఇటు పక్క రా, ఇటు పక్క వెళ్ళాల.
ఓహో, ఇట్లా దారిలా కనిపించింది, అందుకని నేను ఇటు వచ్చాను. సో ఇవి ఎక్కాలంటే అండి ఇట్లా రాకూడదు, తడిగా ఉంది, నిజంగా పడేలాగే ఉంది.
పట్టద్దు, అక్కడికి వెళ్తావు.
ఎక్కడికి
వెళ్తుంటే కిందికి వెళ్తావు.
పడితే అక్కడ దొల్లుకుంటే కిందకి వెళ్తానంట, కానీ ఆ ఛాన్స్ నేను ఇవ్వను ఎవరికి,
అబ్బో, మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వే పడతావు.
నేను తీసుకోను ఆ ఛాన్స్.
ఇవే అమ్మా.
వీళ్ళెవరు? దాయి దాయి దామ్మా, కొన్ని ఎక్కుంది నాలబొమ్మ.
ఈడ దాయి దావంతా కిందకి వచ్చింది.
మనకి ఇక్కడ చూడండి రూట్ ఆరో మార్క్ చూపించారు, మాలేర్ వే. దీన్ని ఫాలో అయిపోతూ వెళ్దాం పదండి. సో మనం ఇటు నుండి పైకి వెళ్ళాలండి, రండి వెళ్దాము. సో చూడండి స్టెప్స్ చాలా జాగ్రత్తగా ఎక్కాలి, చిన్నపిల్లల్ని తీసుకొచ్చుకుంటే చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలండి వాళ్ళని. చూడండి ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఇవి అనవసరంగా కొనుక్కున్నామేమో అనుకున్నాం, కానీ ఈ వీటి వల్ల చాలా యూజ్ ఉంది మాకు. సో దీన్ని బట్టి నేను ఎక్కగలుగుతున్నాను, లేకపోతే ఈ పాటికి అక్కడ ఎక్కడ ఉండిపోయేదాన్ని కిందనే.
ఇక్కడ స్టెప్స్ ఎందుకు ఉన్నాయి? స్టెప్స్ చేశారా? స్టెప్స్ పెట్టారా? లేకపోతే కొండనే అలా అయిందా?
కొండ అలా రెడీ అయింది. చెక్ కొండ నా కొండ అట్లా రెడీ అయిపోయింది ఆటోమేటిక్గా అందరూ ఎక్కుతుంటే.
సో అలా రెడీ అయిపోయిందంట అండి అందరు ఎక్కుతుంటే. మరి చాలా జాగ్రత్తగా రావాలి ఇక్కడ నుండి. వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఎక్కండి. ఇక్కడ నుండి రివర్ కూడా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఎటు వెళ్ళాలి చూడండి, ఇదంతా ఇది ఎక్కాలంట చూడండి. అమ్మ నాకు ఇక్కడికి అలుపు వచ్చింది.
అలుపు కాదు, చూసే కొద్దికి ఊపు రావాలా.
నడిచే కొద్దీ నాకు మాత్రం అలుపు వస్తుంది షేర్ ఖాన్. సో అమ్మో ఇక్కడ చాలా జాగ్రత్తగా ఎక్కాలి చూడండి.
అది కాదు, ఆ చేతిలో కర్ర ఉంది.
ఏమో పడిపోతానని జాగ్రత్త.
అలసిపోయి అట్లా కూర్చొని నేను తింటాను చూడండి. నడిచింది నడిచింది ఒక కిలోమీటర్ కూడా లేదు, కానీ మనం తినేదేమో పది కిలోలు.
చూడండి, కాదు ఒక కిలోమీటర్ కంటే పైనే నడిచాను, ఆకలేస్తుంది.
అమ్మయ్య ఇక్కడ దాకా వచ్చేసామండి, ఆకలేస్తుంది అని అనుకుంటూ ఉన్నాను. చూస్తే ఇక్కడ చూడండి రెస్టారెంట్ ఉంది. ప్రాణాలు పైకి లేసి వచ్చాయి. ఇక్కడ రూట్ మ్యాప్ కూడా పెట్టారు చూడండి. ఇప్పుడు సో ఇదే అండి రెస్టారెంట్. ఇప్పుడు లోపలికి వెళ్తే మనం ఫుడ్ తినొచ్చు. ఇక్కడ చూడండి ఏమేమి ఉన్నాయో కూడా రాశారు. బియర్లో మిత్ ఓనే ఉంది. మిత్ అంటే విత్ ఆల్కహాల్, వితౌట్ ఆల్కహాల్. చూడండి వీళ్ళు ఎంత నీట్గా మెయింటైన్ చేసుకుంటూ ఎంత బాగా పెట్టుకున్నారో, ఎవరు టచ్ చేయకుండా అంత నీట్గా, ఎవరు పీకేయకుండా ఎంత నీట్గా పెట్టుకున్నారో కదా. సో ఇంత మంచి ట్రిప్కి నేను వస్తానని అసలు అనుకోలేదండి. నేను ఫస్ట్ టైం Trekking చేయడము. మా హస్బెండ్ చెప్పగానే మా హస్బెండ్కి ఎందుకు అనిపించిందో నాకు తెలియదు, I mean మా బావ వాళ్ళు చెప్పినట్టున్నారు. సరే ఆ తర్వాత మా అన్నయ్య వాళ్ళని అడిగాము, వాళ్ళు కూడా వెంటనే వస్తామని చెప్పారు. అది వచ్చినందుకు చాలా హ్యాపీ అనిపించింది. ఎవరైనా తర్వాత పే చేస్తామంటే ఎవరు తీసుకోరు కదా. మేము ఇప్పుడు ఇక్కడ డ్రింక్స్ ఆర్డర్ చేసాం కదా, అదిగో మాకు ఈమెయిల్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే ఈమెయిల్కి ఇచ్చి పేపాల్ చేయమన్నారు. ఎందుకంటే మా దగ్గర క్యాష్ లేదు. క్యాష్ అంటే కార్డు ఇక్కడ నెట్వర్క్ సరిగా పనిచేయట్లేదండి.
సో మాకు కార్డ్స్ మాత్రమే ఉన్నాయి, క్యాష్ లేదు అనగానే వాళ్ళు ఏం చేశారంటే మాకు డ్రింక్స్ ఇచ్చి తర్వాత పే చేయండి అని చెప్పారు. సో మాకైతే చాలా ఆశ్చర్యంగా అండ్ సర్ప్రైజ్గా కూడా అనిపించింది, ఇట్లా కూడా ఉంటారా అని. సో చాలా బాగా అనిపించిందండి.
నేను బస్ అండ్ Car గురించి చెప్పా కదా, చూడండి బస్ డైరెక్ట్గా వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్తుంది. Car అయితే అక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడే పార్క్ చేసుకోవాలి.
నేను మీకు ఒక క్రేజీ వ్యూ పాయింట్ చూపిపోతున్నాను, రండి నాతో పాటు.
ఇవి న్యాచురల్గా ఫామ్ అయిన శాండ్ స్టోన్స్ అంట అండి. వీటిని ఎల్బే శాండ్ స్టోన్స్ అని కూడా అంటారు. ఈ మౌంటైన్స్ని ఎల్బే శాండ్ మౌంటైన్స్ అని కూడా అంటారు. చూసారా ఈ వ్యూ ఇక్కడ నుండి ఎంత బాగుందో కదా చూస్తుంటే. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. సరే, ఇంకా ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం పదండి. ముందుకెళ్తే ఇంకా రెస్టారెంట్స్ ఉన్నాయంట. సో ఇక్కడ ఎవరైనా తినేవాళ్ళు ఉంటే తినొచ్చు. చూడండి ఇక్కడ పనోరమా రెస్టారెంట్ కూడా ఉంది. చూడండి ఇప్పుడు మా అన్న వాళ్ళు తినాలని ఫిక్స్ అయిపోయారు. మేము ముందుగానే ముందు రెస్టారెంట్లో తినేసాము, అందుకే తినలేకపోయాము. చూడండి మా అన్నయ్య ఏదో తీసుకున్నారు, ఆయన తింటున్నారు చూడండి.
ఇదే అండి నేను చెప్పాను కదా వ్యూ పాయింట్ దగ్గర రెస్టారెంట్ ఉందని చెప్పి, ఇదే అండి. చుట్టుపక్కల అన్నీ ఉన్నాయి, బాగా తినొచ్చు. యాక్చువల్లీ మేము ఇందాక తిన్నాము కాబట్టి మేము తినలేకపోతున్నాము ఇప్పుడు. ఇక్కడ మెయిన్ ఏంటంటే జర్మన్స్ ఎండ వచ్చిందంటే చాలండి రోడ్డు మీద కూర్చొని తింటారు, వాళ్ళకి ఎండ కావాలి యాక్చువల్లీ.
బ్రిడ్జికి వెళ్ళే దారిలో పైన ఒక వ్యూ పాయింట్ ఉంటుంది, అది చూడటం మర్చిపోకండి. ఇక్కడ నుండి వ్యూ చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి చూసేయండి. ఫైనల్గా Bastei bridge దగ్గరికి వచ్చేసాం.
మనం ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంటుందో మొత్తం చూద్దాం రండి నాతో పాటు, మీరు కూడా వచ్చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు వ్యూని. చూడండి మనం బ్రిడ్జ్ మీదే ఉన్నాం. యాక్చువల్లీ ఆ బ్రిడ్జ్ని ఇక్కడ నుండి కాదు చూడాల్సింది, ఇలా కూడా కాదు చూడాల్సింది, మనం హై వ్యూ అక్కడ ఒకటి ఉంది, పైకి వెళ్ళి చూడాలి. ఇంకొంచెం పైకి వెళ్తే మనకి వ్యూ మొత్తం బాగా కనిపిస్తుంది. కొంతమంది అక్కడక్కడ కొండల మీద కూడా ఉన్నారు. ఆ ప్లేస్కి అటువైపు ఒక ప్లేస్ ఉంది, అక్కడికి కూడా వెళ్ళారు. ఇక్కడ కూడా ఒక ప్లేస్ ఉంది, ఇక్కడికి కూడా వెళ్ళారు. మనం ఏ దగ్గర ఉందో అక్కడికి వెళ్ళి చూసుకుందాము. నాకైతే ఇక్కడ దగ్గరగా ఉంది.
Bastei bridge view points చాలా ఉంటాయి. ఆ వెబ్సైట్ని స్క్రీన్ పైన మెన్షన్ చేశాను చూడండి. ఇప్పుడైతే మేము చూసిన వ్యూ పాయింట్ నుండి మీకు చూపించేస్తాం రండి.
సో నేను మీకు ఏదైతే ఫైనల్ వ్యూ చూపిస్తానన్నానో మొత్తానికి ఆ ఫైనల్ వ్యూ దగ్గరికి వచ్చేసామండి. ఇదే అండి నేను చూపిస్తానన్న బ్రిడ్జ్ ఫైనల్ వ్యూ. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఈ Trekking అయితే మేము ఫుల్ అంటే ఫుల్ బాగా ఎంజాయ్ చేసామండి. మీరు కూడా ఈ ట్రెక్కింగ్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. నాకైతే ఇప్పుడు దాకా మేమైతే అక్కడ నుంచి ఉంటే మా హస్బెండ్ అక్కడ నుండి ఇక్కడ నుండి అక్కడికి ఫొటోస్ తీశారు. సో మాకు చాలా బాగా అనిపించింది. ఆ ఫొటోస్ కూడా నేను పోస్ట్ చేస్తాను చూడండి. సో ఈ రోజు నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.